ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు. ఓటమి తప్పని రోజైనాను ఓడిపోనివ్వడు. చేదాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు. ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు. చేదాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు. ఓడిపోనివ్వడు. యేసయ్య ఓడిపోనివ్వడు. ఏకస్వరముతో ఓడిపో యేసయ్య ఓడిపో.
దేవుడు ఆదరించెను, ఆదుకొనెను, అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను, ఆదుకొనెను.
రెండు మార్గాలు జీవం మరణము, రెండే రెండు మార్గాలు జీవం మరణము, ఒకటే మోక్ష మార్గము యేసయ్య మార్గము, ఒకటే మోక్ష మార్గము యేసయ్య మార్గము.
యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు. మనుషులు మారిన మనస్తత్వాలు
దొంగతనం చేయాలన్నా ఏమి చేయాలన్నా వీటికి స్కూల్స్ ఉండవు కదండి. అయినా మనిషి పాపము చేస్తూనే ఉన్నాడు. మరి ఆ పాపం పోవాలంటే ఒక పరిశుద్ధుడైన దేవుడు రక్తం కావాలని
దేవుడు జీవాత్మ ఆయను. ఆ విధంగా సృజించిన పురుషునికి ఆదాము అని, స్త్రీకి హవ్వ అని పేరు పెట్టి.
అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది, యేసుక్రీస్తు సర్వాధికారి అంట. అందరి మీద, అన్ని చోట్ల, అన్ని విషయాల మీద కూడా ఆయనకు అధికారం కలిగింది ప్రియులారా. దేవుని వాక్యం చెప్తా ఉంది, యేసుక్రీస్తు సర్వజ్ఞాని అంట. అంటే అర్థమేంటో తెలుసా? దేవుడికి భాషతో పని లేదు ప్రియులారా. ప్రపంచంలో ఎన్ని భాషల ప్రజలు
పరదేశులుగా, యాత్రికులుగా మన యొక్క భూమిని వదలాల్సి వెళ్లాల్సి ఉన్న వారమై ఉన్నాము. మనం ఏదన్నా ఊరు వెళ్ళినట్లయితే ఒక 2 రోజులకో 3 రోజులకో దానికి తగ్గ మనము సిద్ధపడి వెళ్ళి మళ్ళీ తిరిగి ఎలాగైతే మన సొంతూరు వెళ్ళిపోతామో.
ఇప్పటి వరకు మా ప్రయాణంలో సహాయం చేసిన విధానం బట్టి నీకే వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఈ యొక్క గ్రామం బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా ఈ గ్రామంలోనైనా ఏ బిడ్డ ఏ సమస్యలో ఉన్నారోనైనా, ఏ వ్యాధులతోనైనా బాధపడుచున్నారో ప్రతి బిడ్డను స్వస్థపరచమని అడుగుతున్నానయ్యా.
కానీ ఆ యేసు ప్రభు ఎందుకు నమ్మాలి అనుకుంటే, మానవులందరూ పుట్టిన తర్వాత మరణించక తప్పదు. పుట్టిన ప్రతి ఒక్కరు కూడా
చెప్తున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని
చేయాలి. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని.